అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మన హదీస్ అతి ఉత్తమమైన జ్ఞానం. హజరత్ ఉస్మాన్ రజియల్లాహు తాలా ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అన్నారు: మీలో ఖురాన్ పరిజ్ఞానం పొందినవాడు, దాన్ని ఇతరులకు బోధించేవాడు అతి ఉత్తమమైన వాడు. అల్ బుఖారీ. వివరణ: ఖురాన్ ప్రతి పదం సర్వలోకాల ప్రభు అయిన వచనం. అందువల్ల అది జ్ఞానానికి, వివేచనకు మూలాధారం. అది విశ్వ వాస్తవాల మీద ఉన్న తెరను తొలగిస్తుంది. సుబహానల్లా. జీవిత రహస్యాన్ని బహిరంగపరుస్తుంది. దానికి దాన్ని చదివి మనిషి తన సృష్టికర్తను తెలుసుకోగలుగుతాడు. ఆయనతో సరైన సంబంధం నెలకొలుగుతుంది. సుబహానల్లా. ఈ గ్రంథం మానవునికి పరిపూర్ణ మార్గదర్శకత్వం. అందువల్ల ఈ ఏ వ్యక్తి అయితే అర్థం చేసుకుంటూ చదువుతాడో ఖురాన్ షరీఫ్ను, అతడు వాస్తవ జ్ఞానాన్ని పొందగలుగుతాడు. సుబహానల్లా. అతడు అత్యుత్తమ మానవునిగా రూపొందుతాడు. అలాగే ఏ వ్యక్తి ఇతరులకు ఖురాన్ని బోధిస్తాడో అతడు అతి ఉత్తమ సేవ చేసిన వాడుగా నిర్వహించిన వారు అవుతారు. సుబహానల్లా. అల్లాహ్ సుబహానహు నాకు మరియు మీకు ఖురాన్ను అర్థవంతంగా చదివి ఇతరులకు నేర్పించే జ్ఞానాన్ని ఇవ్వగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.